ఒప్పుకున్నానని మీరే అన్నారు కదా, ఒప్పుకున్నట్టు ప్రవీణ్ నోట్ చేసుకోమనండి.
సరే సార్, పెళ్లి మీరు ప్రధానం అంటే ఎంగేజ్మెంట్ అన్నారు, ఫస్టే ఓకే అన్నాను, నాకేం అభ్యంతరం లేదని చెప్పా. ఇప్పుడు చెప్పండి తర్వాత.
అదే ఒప్పుకుని అన్నారు కదా, దాన్ని నోట్ చేసుకోమనండి అని చెప్తున్నా.
అవును సార్, నోట్ చేసుకోండి, నేనేం వద్దనట్లేదు. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, పెళ్లికి ముందరే గర్భవతి అయినప్పుడు మరి యోసేపుకు చెప్పాలి కదా. మరి 19వ వచనంలో భర్త అనే పదం వాడారు. ఆ భర్త కాదు, ఆ భర్త అనే పదం వాడాడంటే పెళ్లి అయిపోయిందని అర్థం. మరి పెళ్లి అయినప్పుడు పెళ్లికి ముందరే ఆమె చెప్పాలి కదా, ఏమండి నేను పరిశుద్ధాత్మతో గర్భం చేయించుకున్నాను, నీకు ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకో, లేకపోతే నన్ను వదిలేసేవయ్యా, నేను సింగిల్ గా పోతాననే మాట అనొచ్చు కదా. అప్పుడు నీతి మంత్రురాలు అయితే అని చెప్తున్నా. ఇందాక నుంచి అదే ప్రశ్న నాది. ఇప్పుడు మీరు చెప్పండి.
ఓకే ఓకే, చెప్తాను.
ఉమ్,
ఇప్పుడు సెకండ్ క్వశ్చన్ దగ్గరకు వచ్చారు. నేను ఇప్పుడు సెకండ్ క్వశ్చన్ కి ఆన్సర్ ఇస్తున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో పరిశుద్ధాత్మ ద్వారా చేయించుకున్నప్పుడు అది ఆమెకు తెలిసినప్పుడు వదిలి ఆమెకు చెప్పేయచ్చు కదా యోసేపుగా అని అంటున్నారు మీరు, అంతే కదా?
ఉమ్, ఉమ్.
అంతే కదండి.
అంతే సార్, అంతే.
పరిశుద్ధ ఓకే. ఇప్పుడు గర్భం అనేది మనకు ఎలా ఎప్పుడు బయటపడుతుంది? మన కడుపులో ఒక పిండం అనేది ఎప్పుడు బయటపడుతుంది? అట్లీస్ట్ ఒక 3 months టైం ఉంటుంది కదా.
పరిశుద్ధాత్మ ఒక నిమిషం అండి, పరిశుద్ధాత్మ కమ్ముకున్న ఎమ్మటే అదే రోజు గర్భం అవదండి, 3 నెలల తర్వాత గర్భం అయిద్ది. కమ్ముకున్న రోజే గర్భం వచ్చేస్తుంది అని రాశారా ఎక్కడైనా?
నేను అది అంటే మీకు సైన్స్ మీద అవగాహన లేదని అర్థం అవుతుంది.
ఇప్పుడు సార్ ఒక నిమిషం, మీకు సైన్స్ ప్రకారం చెప్తాను సార్. ఇప్పుడు 3 నెలలకు ముందరే పరిశుద్ధాత్మ మేరీని కమ్ముకున్నాడండి. ఆమె గర్భవతి అని తెలియాలంటే 3వ నెల 4 నెలలు కన్ఫర్మ్ అయింది. ఆమె కమ్ముకున్నమ్మటే గర్భం అవ్వదు కదా.
నేను అదే చెప్తున్నా,
గర్భవతిగా ఉండేను అన్నాడు, అందుకే క్లియర్గా ఉంటుంది చూడండి. లూకా మత్తయి సువార్త 1 అధ్యాయం 10, పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండెను.
నేను అదే చెప్తున్నా
గర్భవతిగా ఉంది అక్కడ, గర్భం చేయించుకోవాలి, అప్పటికి చేయించుకుంది ఆల్రెడీ. గర్భం రావాలంటే 3-4 నెలలు టైం పట్టింది కదా. ఆ ప్రాసెస్ పెళ్లికి ముందరే జరిగింది కాబట్టి ఆమె గర్భవతిగా ఉందని కన్ఫర్మ్ అయిపోయింది. మరి కన్ఫర్మ్ అయినప్పుడు పెళ్ళెప్పుడు చెప్పాలి కదా, ఏమండి నేను గర్భవతిగా ఉన్న విషయాన్ని భర్తకు చెప్పాలి కదా.
బ్రదర్, నేను అదే
ఈమె నీతి మంత్రాలు పరిశుద్ధురాలు అయితే అంటే భర్తని మోసం చేసిందనే నా అభియోగం అండి. ఇప్పుడు చెప్పండి మీరు.
మీరు గట్టి గట్టిగా అరిచేసి మీరు ఏదో మాట్లాడేసినంత మాత్రాన
గట్టిగా కాదండి, ఉన్న నా వాయిసే అంత సార్, నా వాయిస్ బేస్ ఎక్కువ, ఏం చేయమంటారు, దేవుడు అలా ఇచ్చాడు నాకు.
ఓకే ఇచ్చాడు, అప్పుడు వాల్యూమ్ తగ్గించుకుంటే సరిపోతుంది కదా.
నేను తగ్గించుకోను సార్.
నాకు ఇక్కడ చాలా
నేను చాలాసార్లు ప్రార్థన కూడా చేసా, ఏసయ్యా నా బేస్ వాయిస్ తగ్గించవయ్యా అని. ఆయన వినలే వినలేదు. నీ బేస్ వాయిస్ నాతో అప్పుడప్పుడు స్వరం వినిపిస్తుంటది, నీ బేస్ వాయిస్ నేను ఇచ్చాను, నువ్వు దాన్ని సద్వినియోగం చేసుకో అని చెప్పాడు ఏసయ్య. మరి ఏం చేస్తాను చెప్పండి నేను? లేదా మీరు ప్రార్థన చేయండి, నా బేస్ వాయిస్ తగ్గించండి ఏసయ్యకి ప్రార్థన చేసి. మీరు చెప్పండి సార్, మనం టాపిక్ లోకి వెళ్ళిపోదాం.
ఓకే. ఇప్పుడు మీ బేస్ వాయిస్ తగ్గించడానికి
ఉమ్.
చెప్తా, దాని దగ్గరికి వస్తున్నాను. మీ బేస్ వాయిస్ తగ్గించడానికి ఏసై ప్రార్థన చేయబల్ల మనకు మొబైల్ ఫోన్ లో వాల్యూమ్ బటన్స్ ఉంటాయి, దాన్ని ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ తగ్గుతుంది.
చేయండి చేయండి.
దానికి ప్రార్థన చేయాల్సిన అవసరం లేదులేండి. సో ఇప్పుడు క్వశ్చన్ దగ్గరకు వస్తే, మీరు మాట మాటకి చేయించుకున్నప్పుడు అది బైబిల్లో లేదు కదా, మీరు చేయించుకున్నప్పుడు ఇంతకు ముందు కమ్ముకున్నప్పుడు ఓకే.
అంటే మేరీ పరిశుద్ధాత్మల గర్భం చేయించుకోలేదండి అనే మాట నేను అన్నది తప్పంటారా?
ఆగండి ఆగండి ఒక నిమిషం బ్రదర్, మీరు గట్టి గట్టిగా మాట్లాడేసి ప్రతి దానికి మాట్లాడేస్తా ఉంటే ఇంక నేను చెప్పేది ఏముంది?
గట్టి గట్టిగా కాదండి, ఇప్పుడు ఆమె పరిశుద్ధాత్మల గర్భం చేయించుకోలేదని చెప్పండి. లేదు సార్ అది బైబిల్లో లేదండి, మీరు ఉంటే చూపిమని నేను చూపిస్తాను. పరిశుద్ధాత్మలే గర్భం చేయించుకుందామే. నేను అన్న దాంట్లో తప్పే ఉందండి.
మీరు అన్న దాంట్లో తప్పని నేను అంటున్నా, మ్యాటర్ అయితే అదే, కానీ మీరు ఆ వాడుతున్న విధానం, ఆ వర్డ్స్ సరిగా లేవు, దాని గురించి చెప్తున్నాను.
సార్ ఇప్పుడు మీకు ఒక చిన్న విషయం చెప్తాను, మీరు ఇది గుర్తుపెట్టుకోండి.
అర్థమవుతుందా? చేయించుకున్నది.
లూకా సువార్త రెండో, కాదు కాదు ఒక నిమిషం అండి, ఇందాక ప్రధానం అంటే పెళ్లి కాదన్నారు, ఒక నిమిషం.
ఆగండి సార్, ఆగండి ఒక నిమిషం ఆగండి.
లూకా సువార్త 2వ అధ్యాయము 4వ వచనము, యోసేపు దావీదు వంశంలోని గోత్రములలో పుట్టినవాడు కనుక తన భార్యగా ప్రదానము చేయబడి, తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియు కూడు ఆ సంఖ్యలో వ్రాయుటకు గలిలయలో నజరేతు నుండి యూదాలు.
ఉమ్, ఉమ్, అవును. ఓకే. ఉమ్,
అంటే ఇక్కడ భార్య అయిపోయింది, ప్రధానం అయిపోయింది, భార్య అయిపోయింది. మరి ఇదేంటిది నాకు అర్థం కాలేదు, దీని గురించి కూడా చెప్పండి నాకు. మొత్తం 2 టాస్కులు. ఆమె భర్తకు ముందరే పెళ్లి గర్భవతి అయినప్పుడు ఆమె భర్తకి ఎందుకు చెప్పలేదు? ప్రధానము తనకు భార్యగా ప్రదానము చేయబడిన అంటే పెళ్లి అని చెప్పట్లే ఇక్కడ, ప్రధానం అని చెప్తున్నాడు. అంటే పెళ్లి అనే పదం ఇక్కడ ఎక్కడా లేదు. ఈ లూకా సువార్తలో కానీ మత్తయి సువార్తలో పెళ్లి అనే పదం లేదు.
ఉమ్,
మత్తయి సువార్తలో కానీ తన భార్యగా ప్రదానము చేయబడిన అనుంది. అంటే భార్యగా ప్రదానము చేయబడి అంటే వాళ్ళిద్దరు పెళ్లి అయిపోయింది నాకు అనిపిస్తుంది.
ఉమ్.
కాదంటే మీరు చెప్పండి, ఈ 2 వచనాలు మీరు చెప్పండి ఇప్పుడు. టాస్క్ మీది. ఇంకా
అదే ఇప్పుడైనా కరెక్ట్గా ఇస్తారా టైం, లేకపోతే మళ్ళా ఒక నేను ఒక మాట మాట్లాడేటప్పుడు మళ్ళా మాట్లాడతారా మీకు?
మీరు లేని చెప్పొద్దు సార్, లేని చెప్తే మధ్యలో వచ్చేస్తాను నేను. మీరు ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి
నేనేం నేనేం చెప్తున్నా, నువ్వే చెప్తావు నువ్వు అన్ని లేనివన్నీ.
సార్. నువ్వు అనకూడదు సార్, నేను మిమ్మల్ని మీరు అంటున్నాను సుధాకర్ గారు, మిమ్మల్ని గౌరవిస్తున్నాను.
ఇక్కడ ఫస్ట్ లోనే చెప్పాను ఇంతకు ముందే.
సేమ్ మీరనే పదం వాడే నువ్వు అనే పదం వాడుతున్నారు ఎందుకు?
సారీ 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 సార్,
ఇరిటేషన్ ఎందుకు అయిపోతున్నారు? మీ కోపం ఎందుకు వస్తుంది?
నా కోపం లేదు, అది ఫ్లోలో వచ్చిన మాట, సారీ అని చెప్తున్నాను.
చెప్పండి చెప్పండి. యేసయ్య మిమ్మల్ని క్షమించుగాక.
Okay, thank you. ఇప్పుడు మీరు ఇంతకు ముందు ఫస్ట్ క్వశ్చన్ లోనే చెప్పేసినాం కదా, ఇది ప్రధాన మీరు ఒప్పుకునేదే చెప్పాను,
ఏం చెప్పారు? నేను సార్ 19వ వచనానికి నాకు 18, 19 వచనానికి ఆన్సర్ రాలా. పెళ్లికి ముందరే గర్భవతి అయితే మరి మీరే అన్నారు పెళ్లికి ముందరే ఒక నిమిషం, పెళ్లికి ముందరే గర్భవతి అన్నప్పుడు ఆ మాట కనుక చెప్తే మీ యోసేపుకి 19వ వచనం రాయాల్సిన అవసరమే లేదు బైబిల్లో.
నేను ఒప్పుకునేదే చెప్పాను.
ఆమె దాచిపెట్టి మోసం చేసింది కాబట్టి 19వ వచనం రాయాల్సి వచ్చింది. ఇది నా అబ్జెక్షన్.
ఓకే, ఇప్పుడు నన్ను ఒక్క నిమిషం ఒక 10 సెకండ్ మాట్లాడేస్తారా? ఇప్పుడు
సరే, ఇది ఎందుకు సార్ కవరింగ్ చేస్తారు? అసలు టాపిక్ లోకి రండి. నేను అసలు ఏమైనా అలాంటి మాటలు మాట్లాడుతున్నానా?
నేనేం కవరింగ్ చేయట్లేదు.
మీరు కవరింగ్ కోసం చాలా ట్రై చేస్తున్నారు, ఆ కవరింగ్ అవ్వట్లేదు అక్కడ. షుగర్ కోటెడ్ అంటారు దాన్ని. <laughs> చెప్పండి
నేను టైం నాకు మీతో నేను మాట్లాడుతుంటే నాకు ఇక్కడ ఇరిటేషన్ వస్తుంది.
చెప్పండి చెప్పండి.
విషయం ఏంటంటే అది ఫస్ట్ ప్రవీణ్
అవును సార్, ఆన్సర్ లేనప్పుడు ఎవరికైనా కామన్ ఇరిటేషన్ వస్తుంది, కోపం వస్తుంది, చిరాకులు వస్తాయి, కషబాయితే బూతులు కూడా వస్తాయి, కామన్ అది ఎవరికైనా. నేనేం కాదనలేదే. ఆన్సర్ లేనప్పుడు ఇరిటేషన్, కోపము, చిరాకు, బూతులు ఇవన్నీ సహజం.
నాకు బూతులు రావలేదండి,
చెప్పండి చెప్పండి.
నాకు బూతులు రావాలండి. ఒక విషయం ఏంటంటే ప్రవీణ్ గారికి నేను చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, ఇలా మీతో కాకుండా
పర్లేదు పర్లేదండి. సార్ నేను మీరు ఒక మాట చెప్తాను, నేను పుట్టినప్పటి నుంచి ఒక బూతు మాట్లాడలేదండి తెలుసా?
కనీసం
నేను పుట్టినప్పటి నుంచి ఒక బూతు మాట్లాడలేదు. మరి ఎందుకని?
ఇప్పుడు మీరు మీ మాటల్లోనే తెలుస్తుంది మీరు బూతు మాట్లాడినారా మాట్లాడలేదని నాకు అర్థం అవుతుందండి.
చెప్ప సార్, నా వాయిస్ అట్లా ఉంటది సార్.
ప్రవీణ్
సార్ నా వాయిస్ అంతండి, బేస్ ఎక్కువ ఉన్నది, పాయింట్ స్ట్రైట్ గా మాట్లాడతాను. వక్రీకరించి రకరకాలుగా మోసం చేయాలనే ప్రయత్నం. మేరీ పరిశుద్ధాత్మలు గర్భవతి అయింది కన్ఫర్మ్, అదే మాట అంటున్నా. మేరీ పరిశుద్ధాత్మ గర్భం చేయించుకున్న దీంట్లో తప్పే ఉంది, నాకు అర్థం.
మీ
దాని నుంచి గుంజుకుంటున్నారు మీరు, నాకు అర్థం కావట్లేదు.
సరే, మీ ప్రతి క్వశ్చన్కి నేను ఆన్సర్ ఇస్తాను. ఒక నిమిషం కాల్లో ఉండండి, మీరు చెప్తాను.
తప్పకుండా సార్. అయ్యో భలే వాళ్ళే.
ప్రవీణ్కి నేను ఫోన్ చేశాను, ప్రవీణ్కి నేను ఫోన్ చేశాను. ప్రవీణ్కి నేను ప్రవీణ్తో డైరెక్ట్ గా మాట్లాడాలి.
ఇంకా అయ్యొద్దు సార్, ఆన్సర్ లేనప్పుడు ఇలాంటి మాటలు వస్తాయి సార్. మీరు స్ట్రైట్ గా సమాధానం చెప్పేయండి.
ఆగండి ఆగండి, చెప్తాను చెప్తాను చెప్తాను.
తప్పకుండా సార్.
మీరు చెప్పండి సార్, నేను లైన్ లో మొత్తం వింటూనే ఉన్నాను సార్. నేను మీ సమాధానం కోసం వెయిట్ చేస్తున్నాను. మీ సమాధానం చెప్పేటట్టు ఉన్నారా లేదా?
ప్రవీణ్ గారు, నేను బైబిల్లో లేని ఒక మాట మాట్లాడితే మీరు మనందరం క్రిస్టియన్లోకి వెళ్ళిపోదాం సార్.
నేను బైబిల్లో లేనిది, యాక్చువల్ గా బైబిల్లో లేనిది మాట్లాడితే నేను మధ్యలో అడ్డం వచ్చి రాజుగారు మీరు బైబిల్లో లేనిది మాట్లాడుతున్నారు అని చెప్పేసి నేను అనేవాడిని. మీరు చెప్తున్నా, నేను రెఫరెన్స్ ఓపెన్ చేస్తే మీరు చెప్పినట్టుగా మత్తయి సువార్తలోను లూకా సువార్తలో ఎగ్జాక్ట్లీ వచనాలు ఉన్నాయి కాబట్టి నేను సైలెంట్ ఉన్నాను.
ప్రవీణ్,
బైబిల్లో లేనివి చెప్తే నేను మిమ్మల్ని ఎప్పటికీ తిట్టేవాడిని.
రైట్ సార్.
అసలు రాజుగారు మీరు ఏం మాట్లాడుతున్నారు, బైబిల్లో లేని మాట్లాడుతున్నారు అనేవాడిని నేను.
చూసారా? అదే చూసారా సార్, సుధాకర్ గారు నన్ను ప్రవీణ్ గారు తిడతానికి కూడా వెనకాడట్లేదు.
కానీ సుధాకర్ గారు, నేను ఎందుకు మౌనంగా ఉన్నానంటే సుధాకర్ గారు సమాధానం చెప్తారు చూడు, రాజు గారికి దెబ్బ తినే సమాధానం చెప్తారు చూడు, మనం మారిపోదామని చెప్పి నేను ఆశగా వెయిట్ చేస్తూ నేను మౌనంగా ఉన్నా. నేను
ప్రైజ్ లాడ్, ప్రైజ్ లాడ్ అండి.
ఇప్పటి వరకు అసలు యాక్చువల్గా నేను సుధాకర్ గారు ఏం సమాధానం చెప్తారా, రాజుగారి చెంప పగలగొట్టే సమాధానం సుధాకర్ గారు చెప్తారు చూడు అన్నా నేను.
సార్ మీకేమన్నా సమాధానం వచ్చిందా ప్రవీణ్ గారు? ఏమన్నా అనిపించిందా ఆయన దగ్గర నుంచి సమాధానం?
సమాధానం రాలేదు కాబట్టి మాట్లాడంటే నేను ప్రవీణ్తో మాట్లాడతా, నేను వింటున్నానండి బాబు. మీరు చెప్పండి సార్, సమాధానం చెప్పండి. ఇప్పుడు ఇంత సమాధానం వస్తే మనం కంటిన్యూ అవుతాం. ఓకే సార్, ఇప్పుడు సుధాకర్ చెప్పండి.
సమాధానం అనేది ఏ అవతల వ్యక్తి వినేదాన్ని బట్టి
అదే సార్, ఇప్పుడు నేనే అడుగుతున్నాను సార్. ఇప్పుడు నిజంగా ఎవరికైనా డౌట్ వస్తుంది, మేరీ పరిశుద్ధురాలు అని అంటున్నారు, రైట్, బాగుంది.
ఒక నిమిషం.
పెళ్లికి ముందు గర్భవతి అయిందా, పెళ్లి తర్వాత గర్భవతి అయిందా, రైట్. గోపిక రాజు గారు మంచి ప్రశ్న అడిగారు, పరిశుద్ధాత్మ కమ్ముకోవడం ఏంది, తర్వాత పెళ్లి కాకముందు ఈ ఏకము కాక మునుపు వాళ్ళిద్దరూ ఏకము కాక మునుపు మేరీ గర్భవతి అయింది.
రాజుగారు
ఎగ్జాక్ట్ గా మత్తయి సువార్త 1:18-19 వచనాలు క్లియర్ గా ఉంది. మీ సమాధానం చెప్పట్లేదు.
అసలు పెళ్లి కాకుండా కడుపు చేయించుకోవడమే సార్, నాకు అర్థం కాదు. ఎట్లా పరిశుద్ధురాలు అవుతుంది? మేము ఎట్లా నమ్మాలి అసలు?
సరే చేయించుకుంది సార్, ఏదో దేవుడు వచ్చి కుమ్ముకున్నాడు సార్, కమ్ముకున్నాడు దేవుడు, సారీ కమ్ముకున్నాడు.
అసలు
కమ్ముకున్నప్పుడు భర్తకి చెప్పాలి కదా, ఏమండి పెళ్లికి ముందరే నన్ను పరిశుద్ధాత్మ కమ్ముకున్నాడండి.
చి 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 చి. ఇంకా ఎవరన్నా బయటకు వస్తారండి? ఇంకా ఈ విషయాలు తెలుసుకున్నాక ఎవరన్నా బయటకు వస్తారండి?
ఆ?
క్రిస్టియన్ నుంచి ఎవరన్నా బయటకు వస్తారు? ఈయన ఇంకా అసలు ఎట్లున్నాడండి ఇంకా? ఛీ.
అంటే ఏం లేదు సార్, ఇక్కడ జనాలు ఎట్లుంటారంటే వీళ్ళకి మతం మారిన తర్వాత యేసు నీ
సార్ నాకు దీనికి సమాధానం చెప్పండి సార్.
Brother brother
కుటుంబంలో ఉన్న రోగాలు తగ్గిస్తాడు, ఆరోగ్యం చేకూరుస్తాడు అని చెప్పి ఇలాంటి వాళ్ళందరూ మతం మారుతారండి. సుధాకర్ గారు లాంటి వాళ్ళందరూ యేసు ఏదో చేస్తాడు అది
అవునండి.
Raju brother, Raju brother,
వీళ్ళు బైబిల్ చదవరండి. నేను చెప్తున్నా ఉన్న వాస్తవం ప్రవీణ్ గారు, క్రిస్టియన్స్ 99 మంది బైబిల్ చదవరండి, బైబిల్ తెలియదు వాళ్ళకి. అసలు మేరీ ఎవరు, పరిశుద్ధాత్మ ఎవరు, యోసేపు ఎవరు, నెక్స్ట్ పోతే యెహోవా ఎవరు, యేసు ఎవరు, అసలు పరిశుద్ధాత్మ ఎవరు, అసలు ఏంటి ఇవన్నీ తెలీదు.
Raju brother,
పాస్టర్ ఏ వాక్యం చెప్తే అగో మేరీ పరిశుద్ధాత్మ అని చెప్పుకొని రాగానే వీళ్ళు ఇది పట్టుకొని గొడ్డలు చించేసుకుంటారు.
Praveen గారు,
బైబిల్ చదవరు వీళ్ళు. బైబిల్ చదివితే అనుమానాలు వస్తాయి.
ప్రవీణ్ గారు, ప్రవీణ్ గారు, ప్రవీణ్ గారు, ఇప్పుడు మీకు సబ్జెక్ట్ ఉంటుందేమో అని మీకు కాల్ చేశాను. కానీ అవతల ఎవరో ఒక అన్నోన్ పర్సన్ తీసుకొని వచ్చి అతను లొల్ల వాగుతూ ఏమి అంటే ఒక నిమిషం ఆగయ్య బాబు,
అయ్యో సార్, నేను అడిగిన ప్రశ్నలో మీరు తప్పుంటే నా మీద పోలీస్ కేసు పెట్టండి. ఏంటి సార్ మీరు సమాధానం ఇంతవరకు రాలా?
ఆగయ్య బాబు, నేను అరవద్దు,
భర్తతో ఎందుకు చెప్పలేదు? మొగుడు చెప్పాలి కదా, నాకు గర్భం చేయించుకున్నాను, నా మొగుడా నేను గర్భం చేయించుకుని నీకు ఇష్టమైతే పెళ్లి చేసుకునే మాట ఎందుకు అనలేదు అంటున్నా.
నువ్వు ఆగయ్య బాబు,
ఇంతవరకు ఆన్సర్ రాలేదు దానికి.
నువ్వు ఆగయ్యా, చెప్తాను ఆగయ్య. సమాధానం అనేది చెప్పే వ్యక్తితో పాటు వినే వ్యక్తి కూడా ఉండాలి.
అసలు నేను ఇన్ని సంవత్సరాల నా జీవితంలో రాజుగారు ఇంత ఆవేశంగా మాట్లాడడం అనేది ఫస్ట్ టైం చూస్తున్నాను.
కానీ నీకు ఆ సహనం లేదు,
ఎంత సహనంగా ఓపికగా మాట్లాడారు రాజుగారు.
నీకు సహనం లేదు. ఫస్ట్ ఓపిక నమ్మ,
ఈ రోజు ఇలా మాట్లాడడం అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను
సరే ఇప్పుడు సార్ ప్రవీణ్ గారు ఇంకొక మాట అండి, సుధాకర్ గారు సమాధానం
ఫస్ట్ ఓపిక, ఓపిక
సార్.
చెప్పలేదు నాకు తెలుసు, ఆయనకి సమాధానం.
సహనం మనకి.
రెండో ప్రశ్న అడుగుతాను సార్, సింపుల్ క్వశ్చన్ ఇది, ఇది వదిలేసేయండి. సరే రెండో ప్రశ్న ఒక్కటే, దావీదు వంశానికి యేసు ఎలా వారసుడైతాడు?
ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తాను విను ఫస్ట్.
దావీదు వంశానికి యేసుకు సంబంధం లేదు.
ఎగ్జాక్ట్లీ సార్, మీరు ఆన్సర్ చెప్పేసాను. ఇంకా
ఏంటండి?
మీరు రాజుగారికి చంప మీద పగలగొట్టట్టు మీరు సమాధానం చెప్పండి బైబిల్లో.
నేను చెప్తాను, ముందు అతను నోరు మూపించండి ఫస్ట్.
చెప్పండి పోనీ. చూసారు, అదిగో నోరు మూపించని పదం వాడారు, విన్నారా?
ఓకే సార్, నేను వెయిటింగ్. Okay sir, okay sir, నాకు కావాల్సిన సమాధానం అది సమాధానం.
ఏమేమి మూపించడం తప్పేముంది?
అసలు ఇట్లాంటి వల్గర్ వర్డ్స్ వినడం రాజుగారు మేము ఫస్ట్ టైం అండి. అసలు నోరు మూపించడం
నోరు మొయ్యి అనే పదం వాడడం చాలా తప్పండి, అలా మాట్లాడకూడదు.
ఏమంటారు?
మనం ఏసయ్య మనకేం సార్, ఏసయ్య మన ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు, 1 కిలోమీటర్ అంటే 2 కిలోమీటర్లు వెళ్ళమన్నాడు, కింద వస్త్రం అడిగితే పై వస్త్రం కూడా ఇచ్చేయి, నువ్వు వ్యాజ్యాలు కూడా కోర్టులో కేసులు వేయద్దు బాబు అని అంత ప్రేమపూర్వకంగా చెప్తుంటే మీరు నన్ను నోరు ముయ్యమనే ఒక దుష్పరమైన పదం, ఒక దరిద్రమైన పదాన్ని మీరు మీ నోటి నమ్మించి నా మీద వాడారు.
మూపించడం అంటే నోరు.
మిమ్మల్ని ఒక్క మాట నేను వాడానా చెప్పండి సుధాకర్ గారు? మీరు ఇంత చదువుకొని ఇన్ని మాటలు మాట్లాడి నోరు ముయ్యి అనే పదం వాడారు అంటే మీకు సమాధానం లేక ఇరిటేషన్, కోపం వచ్చి కాసేపు ఇంకేదైనా అన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
అవునా? ఇంక మరి నోరు సమాధానం సమాధానం నాకుంది, వినే ఓపిక లేదు.
ప్రవీణ్ గారు మీరు చెప్పండి సార్, మీడియేటర్ గా ఉన్నారు కదా, ఇప్పుడు మీకేమనిపించిందో చెప్పండి. పరుష పదజాలం ఎవరు వాడుతున్నారు మా ఇద్దరిలో?
పరుష పదజాలము విషయం ఏంటంటే నోరు మూయండి అనే పదాన్ని మీరేమంటారు చెప్పండి?
ఆ పదం వాడకూడదండి,
ఎందుకు దాంట్లో వల్గర్ ఏముంది?
తప్పది. ఉందండి, ఉంది, తప్పు.
దాంట్లో మీరేమంటారు అంటున్నా, దాన్ని మీరేమంటారు అంటున్నా.
నువ్వు నిన్ను కూడా నోరు మూయి అంటాను నేను ఇప్పుడు, తప్పు కదా అది. ఇప్పుడు అవతలని అవమానపరిచినట్టే నిన్ను కూడా నోరు మూయి అంటాను. నువ్వు కూడా అవమానపరిచినట్టేగా మనిషిని, తప్పు కదా అది.
అవును అవును, గడగడగడ మాట్లాడుతా ఉంటే ఇంకేమన్నా?
సార్ మీరు సైలెంట్ గా ఉండండి సార్, మీరు సైలెంట్ గా ఉండండి సార్, నేను మాట్లాడుతా ఉంటే అది రెస్పెక్ట్ వర్డ్. అమ్మకి నీ అమ్మకి తేడా ఉంది కదండి. మీ అమ్మ నీ అమ్మ ఉందా అన్నదానికి మీ అమ్మగారు ఉన్నారా అన్నదానికి తేడా ఉంది కదండి.
అవును,
నీ బాబు ఉన్నాడా అన్నదానికి మీ నాన్నగారు ఉన్నదానికి తేడా ఉంది కదండి.
సైలెంట్
ఏమండి సుధాకర్ గారు, మీకు ప్రతిదీ రెస్పెక్ట్ కూడా నేను నేర్పించా, బైబిల్ నేర్పిస్తున్నాను, మీకు రెస్పెక్ట్ నేర్పిస్తున్నాను, అన్ని నేర్పిస్తున్నాను.
సైలెంట్ అనే పదానికి ఇక్కడ తెలుగులో చెప్తున్నా నేను.
మీరు నన్ను ఇంకా నోరు మూయి అంటున్నారు. ఏం చేయాలి సార్ నేను చెప్పండి
ప్రవీణ్, నేను ఒక నిమిషం మీతో మాట్లాడతాను. ప్రవీణ్ గారు, మీతో మాట్లాడడానికి నేను కాల్ చేశాను. రెండోది ఏంటంటే ఆయన అడిగే ప్రతి క్వశ్చన్ నేను సమాధానం చెప్పగలను, వినే ఓపిక స్థానం ఆయనకి లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సార్? ఇప్పుడు చెప్పండి సార్, విందాం. నేను సైలెంట్గా ఉంటా.
ఇంకెవరినైనా
ఒకటే ప్రశ్న, మేరీ ఎందుకు మోసం చేసింది భర్తని? ఇది దీనికి ఆన్సర్ చెప్పేయండి.
నేను చెప్పేంత వరకు సైలెంట్గా ఉంటావా మరి?
Okay sir, నాకు రిఫరెన్స్ తో చూపించి, బైబిల్ నుంచి రిఫరెన్స్ చూపించాలి.
తర్వాత మీరు మాట్లాడచ్చు, మళ్ళీ.
మీ సొంత వచనాలు, షుగర్ కోటెడ్ పెయింటింగ్స్ వద్దు నాకు. తీయండి, బైబిల్ తీస్తున్నాను నేను.
నేనేం మాట్లాడలే కానీ మీరు సైలెంట్గా ఉంటారా అయితే నేను చెప్పేంత వరకు?
రిఫరెన్స్లు చెప్పండి, చూస్తాను నేను.
ప్రవీణ్ గారు ఆయన సైలెంట్గా ఉంచండి, ఆయనే చెప్పాడు.
చెప్పండి సార్, చెప్పండి.
మీరు అడిగిన క్వశ్చన్ చెప్తాను. మీరు అడిగిన క్వశ్చన్ మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో ఆల్రెడీ ఫస్ట్ లోనే మీరు అడిగినప్పుడు నేను చెప్పాను, ఎంగేజ్మెంట్ ప్రధానం అంటే ఎంగేజ్మెంట్ అని అర్థం అనేసి. మీరు మోసం అంటున్నారు, మీరే చెప్తున్నారు ఏమని, మనకు కన్సీవ్ అనేది కన్ఫర్మేషన్ 3 మంత్స్ కి 4 మంత్స్ కి అనేది బయటకు వస్తుంది అనేసి. సో ఇక్కడ కూడా అదే జరిగింది. ప్రదానం చేయబడిన ఒక 3 నెలల తర్వాత ఆమెకు తెలిసింది పెళ్లి కాకముందు. సో పెళ్లి కాకముందు తర్వాత తెలిసినప్పుడు ఆ విషయం ఆయనకి ఎలా తెలిసింది? యోసేపుకి ఇంక చెప్పుంటుంది కదా, చెప్పలేదని ఎలా తెలుస్తుంది? ఇక్కడ క్లియర్ కట్ గా ఇక్కడ చెప్పలేదని రాయబడలేదు కదా. యోసేపుకి ఎలా తెలుస్తుంది ఆ విషయం? 3 నెలలకే ఇది వచ్చేస్తుందా అండి? కడుపు పోతుందా అంటే కడుపు వచ్చేస్తుందా? 3 నెలలకే బయట క్లియర్ గా వస్తుందా? లేదు కదా. ఇక్కడ మేరీ ఆయనకు చెప్పలేదని మీరు ఎందుకు అనుకుంటున్నారు? చెప్పుండొచ్చు. ఆయన ఏమనుకుంటారు, గర్భం వచ్చింది వదిలేయాలనుకుంటాడు. దాంట్లో తప్పేముంది? చెప్పలేదని మీరు ఎలా మీరు స్టేట్మెంట్ ఇస్తున్నారు?
సరే, ఇప్పుడు నేను అడుగుతున్న క్వశ్చన్ మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తాను మీకు. దీంట్లో మీకు ఇంకా లోతుగా చెప్తాను. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, పెళ్లికి ముందరే ఈమె గర్భం చేయించుకుంది అని మీరే అన్నారు. అంటే ఎంగేజ్మెంట్ అప్పుడు జరిగే నాటికే ఆమె గర్భవతిగా ఉంది. అంటే ఎంగేజ్మెంట్ నాటికే ఈమె గర్భవతిగా ఉంది. ఒక్క నిమిషం అండి, నన్ను మీరు అనుకున్నది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే రైటో కాదో చెప్పండి.
జరిగే నాటికి కాదు, జరిగే నాటికి కాదు, జరిగే నాటికి కాదు,
పెళ్లికి ముందరే అంటే ఎంగేజ్మెంట్ రోజే ఈమె గర్భవతిగా ఉంది. ఓకే, that's all, నేను ఒప్పుకుంటా దానికి.
జరిగే నాటికి కాదు, జరిగే నాటికి కాదు.
ఆ?
బైబిల్ క్లియర్ గా చదవండి. జరిగే నాటికి కాదు.
అచ్చా, మీరు చెప్పండి సార్, ఎప్పుడు ఎంగేజ్మెంట్ ముందుందా గర్భవతికి, ఎంగేజ్మెంట్ తర్వాత గర్భవతిగా ఉందా?
ఆడ ఆడ ఒక క్లియర్ గా రాసి పెట్టాడు కదా 1:18లో తర్వాత అని రాసి పెట్టాడు కదా, మళ్ళీ ఎందుకు మరి?
సార్ అవన్నీ కాదు సార్, ఆమె ఎంగేజ్ ముందర గర్భవతిగా ఉందా, ఎంగేజ్మెంట్ తర్వాత గర్భవతిగా ఉందా? ఇది చెప్పండి నాకు క్లియర్ కట్గా.
దీన్ని బట్టి అర్థం ఏంటంటే మీరు వచ్చిన క్లియర్ గా చదవలేని అర్థం అవుతుంది.
నాకు అర్థం కాకనే కదా సార్, ఇప్పుడు నాకు అర్థం కాకనే కదా సార్ మిమ్మల్ని అర్థమైతే మిమ్మల్ని ఎందుకు అడుగుతాను నేను?
1:18, 1 మత్తయి సువార్త.
ఆమె పెళ్లి ఎంగేజ్మెంట్ ముందర గర్భవతిగా ఉందా?
మరి అర్థం కాని అర్థం
సరే సార్, మీకు నేనే చెప్తా సమాధానం. సరే, ఎంగేజ్ ముందరే ఆమె గర్భవతిగా ఉంది అన్నారు అనుకోండి, మరి ఎంగేజ్మెంట్ చేయించుకునేటప్పుడు 3 నెలలకు ముందే ఆ పరిశుద్ధాత్మ వచ్చి ప్రాసెస్ చేస్తాడు కదా, నీ గర్భవతిని చేస్తాను నేను నిన్ను అని చెప్తాడు కదా. ఆ మొదటి రోజు రెండో రోజు వచ్చి నేను పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉంటున్నాను కాబట్టి నీకు ఇష్టమైతే ఎంగేజ్మెంట్ చేసుకో అనొచ్చు. ఓకేనా? సరే, లేదు పో పరిశుద్ధాత్మ
అర్థం కాలేదనేది మీరు ఆన్సర్ ఉన్నదని చెప్తుంది మీరు.
సార్ సార్ వినండి, నా ప్రశ్న వినండి. పరిశుద్ధాత్మ వచ్చిన ఒకటో రోజు రెండో రోజు వచ్చి అయ్యా నాకు పరిశుద్ధాత్మ కనపడ్డాడు, నన్ను గర్భవతిని చేస్తానన్నాడు కాబట్టి నీకు ఇష్టమైతే ఎంగేజ్మెంట్ చేసుకుంటే అదే రోజు ఎంగేజ్మెంట్ ఆయన చేసుకున్నాడు లేదా ఆ రోజు తెలిసిపోయేది కదా.
ప్రశ్న
అంటే ఆ చేసిన రోజు పరిశుద్ధాత్మ వచ్చి చెప్తాడు.
ఇవన్నీ ఉన్నాయా? ఈ వర్డ్స్ అన్ని ఉన్నాయా?
సార్ సార్ నా ప్రశ్న వినండి. పరిశుద్ధాత్మ వచ్చి మేరీ ఈ రోజు నేను గర్భవతిగా చేస్తాను.
ఈ వర్డ్స్ అన్ని మీరు మాట్లాడే మాటలని
సార్ ఇప్పుడు నేను బైబిల్లో ఉన్నది, నేను ఒక్క నిమిషం అండి.
ఉన్నాయా?
పరిశుద్ధాత్మ వచ్చి ఏం మేరీ గారు మీకు నేను గర్భవతిని చేస్తాను, ఇప్పుడే మిమ్మల్ని కమ్ముకుంటాను అంటాడు. మరి ఆ కమ్ముకున్న రెండో రోజు మూడో రోజు యోసేపు చెప్పొచ్చు కదండి, నన్ను పరిశుద్ధాత్మ ఆల్రెడీ కమ్ముకున్నాడయ్యా, నేను ఒక 3 నెలల్లో గర్భవతిగా కన్జ్యూమ్ అవుతాను, అయినప్పుడు నీకు ఇష్టమైతే ఎంగేజ్మెంట్ పెట్టి లేకపోతే వదిలేయని చెప్పొచ్చుగా, పోనీ అదన్నా చెప్పొచ్చుగా. లేదు ఎంగేజ్మెంట్ అయిన తర్వాత అయినా పోయి ఏమండి ఎంగేజ్మెంట్ జరిగిపోయింది కదా, కానీ పరిశుద్ధాత్మ వచ్చి నన్ను కమ్ముకున్నాడు, కమ్ముకున్నప్పుడు నేను గర్భవతిని అవుతాను, మీకు ఇష్టమైతే పెళ్లి చేసుకోండి అనే మాట అనొచ్చు కదా. అసలు అలాంటి పదాలు చెప్పకుండా 19వ వచనంలో భర్త అయిన యోసేపు అన్నాడు. అంటే పెళ్లి అయిన తర్వాతే ఆ ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు చెప్పకుండా పెళ్లి అయిన తర్వాత చెప్పింది మా గర్భవతిని అని చెప్పి. అంటే కమ్ముకున్న రోజు చెప్పొచ్చు కదా. సరే ఎంగేజ్మెంట్ అయిందా కాలేదా ఇవన్నీ అనవసరం. 19వ వచనంలో భర్త అనే పదం వాడాడు కాబట్టి ఇది నా అబ్జెక్షన్ అండి.
నేను ఫస్ట్ లోనే మీకు చెప్పా,
దీంట్లో క్లియర్ కట్ ప్రశ్న ఉంటే మీకు అర్థం కాలేదని నేనేం చేస్తాను? ఇంకా కమ్ముకున్న రోజే పోయి చెప్పొచ్చు కదా భర్తకి.
నాకు అర్థం కాలేదని ఎవరు చెప్పారు? మీకు అర్థం కాలేదు, మీకు అర్థం కాలేదు.
అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను
నేను నన్ను అడుగుతున్నా కరెక్టే, నేను చెప్పే లోపల మీరు ఏదో మాట్లాడుతున్నారే.
సార్. మీరు అయిన తర్వాత నేను మాట్లాడా, మీది అయింది అన్న తర్వాత నేను మాట్లాడా.
ఓకే, చెప్తున్నా వినండి. ఇప్పుడు ఇక్కడ మత్తయి సువార్త 1:18లో ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకం కాక మునుపు అని క్లియర్ కట్ గా రాయబడి ఉంటే మీరు ప్రదానం చేయబడే నాటికని చేయబడే నాటికే అని మీరు ఎలా అంటారు?
అవును సార్. ఎంగేజ్ నేను అడుగుతుంది ఒకటే సార్, ఎంగేజ్ ముందు సార్ పెళ్లి అంటే ప్రధానం అంటే తీసేయండి, ఎంగేజ్ ముందర గర్భవతి జరిగిందా ప్రాసెస్, ఎంగేజ్మెంట్ తర్వాత గర్భం జరిగిందా ప్రాసెస్ పరిశుద్ధాత్మతోటి, ఇది చెప్పండి పోనీ.
మత్తయి సువార్త 1:18 ప్రకారం ప్రదానం చేయబడిన తర్వాత అని అంటే ఎంగేజ్మెంట్ తర్వాత అని చెప్తున్నాను నేను మీకు.
ఎంగేజ్మెంట్ తర్వాతే కదా మీరు కన్ఫర్మ్ కదా, ఎంగేజ్మెంట్ తర్వాత పరిశుద్ధాత్మ కమ్ముకున్నాడు, అవునా? దీనికి మీరు ఒబే అయి ఉంటారా? ఎంగేజ్మెంట్ తర్వాతే పరిశుద్ధాత్మ కమ్ముకున్నాడు, దీన్ని మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
పరిశుద్ధాత్మ ఏ వచనం ప్రకారం చెప్తున్నారు? లూకా సువార్త ప్రకారం చెప్తున్నారు.
మీరే కదండి అన్నది పరిశుద్ధాత్మ.
ఇప్పుడు
ఇప్పుడు సార్ మీరు చెప్పండి, ఎంగేజ్మెంట్ గర్భవతిగా ఉందా, ఎంగేజ్మెంట్ తర్వాత గర్భవతి ఉందా? ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి నాకు
పరిశుద్ధాత్మ వలన నిందా అక్కడ కమ్ముకున్నాడు, ఆ ఓ తీసేయండి.
సార్. లూకా సువార్త 1:35 ఉంది చూడండి సార్, కమ్ముకునే పదం ఉంది అక్కడ. ఇంతకుముందే చదివి వినిపించాను కదా, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ నేను అన్ని రిఫరెన్స్ చూపించి మాట్లాడాను.
ఓకే,
ఇప్పుడు
మీరు చెప్పిన రిఫరెన్స్ ఏంటంటే లూకా సువార్త
లూకా సువార్త 1:35 తీసి చదవండి ఒకసారి. మీరు తీసి చదివితే మీకు గుర్తుండిపోద్ది, నేను చదివితే మీకు గుర్తుండదు. తీయండి లూకా సువార్త 1:35 తీయండి.
నేను చదువుతున్నాను వినండి. హలో హలో బ్రదర్ నేను చదువుతున్నాను వినండి, వినండి, నేను చదువుతున్నాను వినండి. దూత పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోచుచు పరిశుద్ధుడై వినండి అయ్యా
ఇంకా చాలండి. కమ్ముకొననే పదం నేను అదే అంటున్నా, పరిశుద్ధాత్మ కమ్ముకున్నాడు. నేను నుంచి అదే కదండి వచ్చిన వాడుతున్నాను, భూత పదం వాడానా? పరిశుద్ధాత్మ మేరీని కమ్ముకున్నాడు, ఎంగేజ్మెంట్ ముందర కమ్ముకున్నాడు, ఎంగేజ్మెంట్ తర్వాత కమ్ముకున్నాడు అన్నా.
కదా కదా
మరి దానికి కరెక్ట్గా చెప్పడం లేదు మీరు. సరే, ఎంగేజ్మెంట్ ముందరే కమ్ముకున్నాడండి, ఎంగేజ్మెంట్ అయ్యానికి చెప్పొచ్చు కదా, ఏమండి ఎంగేజ్మెంట్ అవుతుంది కదా, నన్ను పరిశుద్ధాత్మ ముందరే కమ్ముకున్నాడు, కమ్ముకున్నప్పుడు నేను గర్భవతి అని చెప్పి చెప్తే ఎంగేజ్మెంట్ ఆగిపోయేదిగా.
కరెక్ట్గా చెప్తాను విను.
సరే పోనీ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత చెప్పింది.
ఇప్పుడు చూడండి, పరిశుద్ధ
మత్తయి సువార్త 1:19 భర్త అనే పదం వాడేశాడు అక్కడ. ఆ వాడినప్పుడు అక్కడేంది, భర్త అనే పదం వాడాడు కాబట్టి మరి పెళ్లి అయిపోయింది.
మీకు వినే
పెళ్ళప్పుడు చెప్పొచ్చు కదా, ఏమండి నన్ను మన ఎంగేజ్మెంట్ అయింది, పరిశుద్ధాత్మ నన్ను కమ్ముకున్నాడని నేను గర్భవతిగా ఉన్నాను పదం 19వ వచనంలో చెప్పొచ్చు కదా. భర్త అనే పదం వాడేసి పెళ్లి అయిపోయింది అప్పటికి.
ఓపిక సార్, మీరు వినే
లేదు భర్త అంటే ఎంగేజ్మెంట్ అయితే భర్త అంటారంటే ఆ వచనం చూపించండి బైబిల్ నుంచి రిఫరెన్స్ నాకు. ఎక్కడ భర్త అనే పదం వాడారుగా, ఎంగేజ్మెంట్ అయితే భర్త అనే పదం వాడుతాను రిఫరెన్స్ చూపించండి. ఏంటి సార్ మీరు ఒక్క దానికి సమాధానం లేదు.
సరే చూపిస్తున్నాను చూడండి,
ఏమండి ప్రవీణ్ గారు ఇంత మాట్లాడి ఇసుకొస్తుంది సార్, ఈయన దగ్గర సమాధానం లేదు.
చూపిస్తున్నాను చూడండి సార్.
నాకు కాదు విసుగు, మీకు కాదు నాకు వస్తుంది విసుగు.
ఇప్పుడు చెప్పండి, ఇన్ని ప్రశ్నలు అడిగి సార్ ఇంత వివరంగా అడిగాను.
విషయం ఏంటంటే ఇక్కడ
అయ్యా పెళ్లికి ముందర ఆమె ఎప్పుడు చేయించుకుంది గర్భం అంటే పెళ్లి కన్య, అదే మీరు ఏమన్నారు ఎంగేజ్మెంట్ ముందర అన్నారు. మరి ఎంగేజ్మెంట్ ముందర చేయించుకుంటే ఎంగేజ్మెంట్ తర్వాత చెప్పొచ్చు కదా.
క్వశ్చన్ ఎవరు వివరంగా చెప్పరు. క్వశ్చన్ క్వశ్చన్ లాగా అడిగితే ఆన్సర్ వివరంగా వస్తుంది.
సార్ ఇప్పుడు మీరు చెప్పండి, నేను వివరంగా ప్రశ్న చెప్పాను చెప్పండి.
వివరంగా క్వశ్చన్స్ ని 5 నిమిషాలు 10 నిమిషాలు ఎవరు అడగరు.
ఇప్పుడు సార్ ఇప్పుడు షార్ట్ కట్ లో మనం ఆన్సర్ టు ప్రశ్న ఆన్సర్ ప్రశ్న ఆన్సర్.
చెప్పు,
ఇప్పుడు మేరీ పెళ్లికి ముందర గర్భవతి అయిందా? సారీ, ఎంగేజ్మెంట్ ముందర గర్భవతి అయిందా? ఎంగేజ్మెంట్ తర్వాత గర్భవతి అయిందా?
ఇన్నిసార్లు చెప్పాల్సిన అవసరం లేదు. మీ క్వశ్చన్ కి నాకు మీ క్వశ్చన్ నాకు ఎప్పుడో అర్థమైంది.
మేరీ ఎంగేజ్మెంట్ ముందరే గర్భవతి అయిందా? ఎంగేజ్మెంట్ తర్వాత గర్భవతి అయిందా మేరీ?
ఇన్నిసార్లు ఎక్స్ప్లెయిన్ ఎన్నిసార్లు అడుగుతా ఉంది ఆ ప్రశ్న, నాకే విసుగు వస్తా ఉంది. చెప్పే లోపల మీరే మాట్లాడేస్తున్నారు.
సరే ఇప్పుడు మీరు చెప్పండి, ప్రశ్న టు ప్రశ్న డైరెక్ట్ గా వెళ్ళిపోదాం.
ఎవరైనా
ఇప్పుడు ఎంగేజ్ ముందరే గర్భవతి అయిందా మీరు చెప్పినట్టు?
ప్రవీణ్ గారికి నేను ఇచ్చే రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ఈ వీడియోని అప్లోడ్ చేయండి. జనాల కింద మీ వాళ్ళే కామెంట్ పెడతారు ఏమని. కొంచెం ఓపిక కావాలి, కొంచెం ఓపిక, కొంచెం సహనం ఉండాలి. ప్రశ్నని ప్రశ్నలాగా అడిగితే ఎవరైనా సమాధానం చెప్తాడు.
కాదు బాబు, నేను అడిగిన
ప్రశ్నని ఒక 5 నిమిషాలు
ఇప్పుడు మేరీ పరిశుద్ధురాలు, పోనీ మేరీ పరిశుద్ధురాలు ఎలా అయిందో చెప్పు.
మీకు తెలుస్తుంది. మీ అజ్ఞానము, మీ అజ్ఞానాన్ని మీ అజ్ఞానాన్ని
మేరీ పరిశుద్ధురాలు ఎలా అయిందో చెప్పు పోనీ.
మీ వాళ్ళే మీ అజ్ఞానాన్ని మీ వాళ్ళే ఎత్తి చూపిస్తారు అని చెప్తున్నా.
ఆ? ఆ, ఆ, ఆ,
ఇప్పుడు ఇంతకు ముందర మీరు లూకా సువార్త
ఆ. సరే ఇంకొక ప్రశ్న అండి, మీ వల్ల కాదులే కానీ ఇప్పుడు మేరీ యోసేపు కలిసి ఇద్దరు కలిసి సంసారం చేశారా అండి?
వినే ఓపిక లేదా మీకు?
ఉందండి, ఉంది. మేరీ సరే ఇది వదిలేసేయండి, మీ వల్ల కావట్లేదులే కానీ మేరీ యోసేపు కలిసి సంసారం చేశారా లేదా?
ఇంతకు ముందు ఒక క్వశ్చన్ వేసినావు, ఎక్కడుంది? నేను చెప్పేస్తే అయిపోతుందా?
ఆ?
మీరు చెప్పేస్తే అయిపోతుందా? నేను చెప్పలేదా నీ క్వశ్చన్ ఆన్సర్?
సార్ అదే సార్, నాకు తెలియకనే అడుగుతున్నాను. మేరీ యోసేపు సంసారం చేసి పిల్లల్ని కన్నారా, లేకపోతే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని మేరీ దూరంగా ఉంది యోసేపు దూరంగా ఉన్నాడని మీరు ఏమన్నా చెప్పండి, వింటాను నేను అది కూడా.
మీకు తెలియదని నాకు తెలుసు, మీకు తెలియదని నాకు తెలుసు. కానీ ఇప్పుడు విషయం ఏంటంటే మీరు లూకా సువార్త
అవును సార్, నాకు సార్ తెలియకనే సార్. ఇప్పుడు మేరీ యోసేపు పెళ్లి చేసుకున్నారు, సరే కలిసి కాపురం చేశారా లేకపోతే ఎవరి పాటు వాళ్ళు విడిగా ఉన్నారా? ఆ రిఫరెన్స్ ఎక్కడైనా చూపించండి.
తెలియనప్పుడు చెప్పేటప్పుడు మీకు తెలుసుకోండి. మీకు తెలియదు అన్నారు కదా, తెలిసేటట్లు చెప్తాను వినండి.
కాదు సార్, ఇప్పుడు సార్ మీరు నసబెట్టకండి, నసబెట్టకండి. ఎందుకు నసపెడతా? అడిగింది ఏంటి నేను? యోసేపు తోటి మేరీ కాపురం చేసిందా లేదా?
నాకు ఇప్పుడు అనిపిస్తుంది మీతో మాట్లాడడం.
కాదండి
కాకపోతే మీకు మిమ్మల్ని నేను ప్రవీణ్తో మాట్లాడాలంటే నిన్ను దాటుకొని ఆయన దగ్గర పోవాలనేసి అర్థం అవుతుంది.
సార్, అడిగిందని చెప్పండి. యోసేపుతో మేరీ కాపురం చేసిందా లేదా, పిల్లల్ని కన్నదా లేదా? ఫస్ట్ సైట్ సమాధానం చెప్పండి.
దానికి నేను చెప్తాను. ఫస్ట్ మీరు లూకా సువార్త 1:35లో రండి. దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకును అని రాయబడింది. ఇక్కడ కమ్ముకునింది ఏంటి? దేవుని శక్తి, పరిశుద్ధాత్మ కాదు.
సార్ సార్ అదే సార్, మరి ఇక్కడ మత్తయి సువార్తలో పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అని రాశాడు.
మీరు చాలా మిస్లీడింగ్ గా అర్థం చేసుకుంటే దాన్ని మేమేం చేసేది?
అంటే ఇప్పుడు పరిశుద్ధాత్మతో గర్భం చేయించుకుని లూకా సువార్తలో సర్వోన్నత శక్తి అక్కడ కమ్ముకుంది, ఇక్కడ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయింది. పరిశుద్ధాత్మ వేరు, సర్వోన్నత శక్తి వేరా?
రెండు ఒకటే, కాకపోతే శక్తి కమ్ముకున్నప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనేసి అట్లా యూజ్ చేయొద్దని చెప్తున్నాను నేను అంతే.
సార్ సార్ ఇప్పుడు నా డౌట్ అది కాదు సార్. ఇప్పుడు సర్వోన్నత శక్తి వేరు, పరిశుద్ధాత్మ వేరా? ఇద్దరు ఒకటేనా?
దానికి చెప్తాను, శక్తి వేరా పరిశుద్ధ ఇద్దరు ఒకటా కాదా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి సమాధానం కానివ్వండి. మీరు కమ్ముకునింది మీరేమన్నారు? ఫస్ట్ పరిశుద్ధాత్మ కమ్ముకుని.
కాదండి, ఇప్పుడు మీరు ఏమన్నారు? సర్వోన్నత శక్తి కమ్ముకుంది, పరిశుద్ధాత్మ కాదంటున్నారు.
హలో రాజుగారు నమస్కారం అండి. ఒక నిమిషం ఆగండి, ఎవరు వచ్చారండి? పాస్టర్ కళ్యాణ్ గారు ఎవరు వచ్చారు? ఎవరు సార్ మీరు మాట్లాడేది? పాస్టర్ అనుబడింది ఎవరండి?